కుత్బుల్లాపూర్లోని బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలోని నూతనంగా నిర్మించిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయంలో అంగరంగ వైభవంగా వాయు ప్రతిష్ఠ కార్యక్రమం
కాలనీ వాసుల ఆధ్వర్యంలో జరిగింది. ఆలయంలో ఏర్పాటు చేసిన శివలింగం, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి, దుర్గామాత మరియు నవగ్రహాలకు వాయు ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కాలనీ వాసులచే 51 కళశాలతో అభిషేకం మరియు గణపతి హోమం వేద పండితుల సమక్షంలో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా gold man youth icon Rajender Yadav రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాసులు, రవీందర్, బీరా యాదవ్, సురేష్, కిషోర్, సాయి, ఆనంద్, శ్రీనివాస్, టీడీ రావు, గోవర్ధన్ రెడ్డి, సాంబశివరావు, ఎన్ శ్రీనివాస్, ఆంజనేయులు పాల్గొన్నారు.
భూషానిరుద్రస్తు స్వాహ. ఓం శుక్రంతే నియంత్రణ నిర్భయ స్వాహ. అద్యత ప్రత్యర్థ శుక్రగ్రహ దేవతాయ స్వాహ. చెప్పండి. శన్య అరిష్టేతు సంప్రాప్తే శని హవనాంచ.
కామార్థసిద్ధయే పుత్ర పౌత్రం ధనం ధాన్యం ఇయం దేవి ఉపాస్మయే శ్రీమాదేవి దుర్గాం తాం తోపితాం వీరంచ ప్రాకారమాత్మాం తాం తర్పయంతి మనసా కామమాప్తి వాచం సత్యమధీమహి రూపమన్నాశ్రయ చేతామి సహ ప్రజాభూతమై సర్వకర్తమః ఇయం మాసే వేత్రే మాత్రం పద్మమాలిని. ఓం శాంతి శాంతి శాంతి. శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అన్నా సినన్నా.
శ్రీ వాయులింగ దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ విజయవాడ దుర్గా దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ ఆదిత్యాది సతీ సమేత ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలితా ఫల సిద్ధిరస్తు. సకల దోష నివారణమస్తు. ఉద్యోగ వ్యాపార దినదినాభివృద్ధిరస్తు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. సకల దోష నివారణమస్తు. తదాస్తు.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద. పేలాలు చెరుకు మూడు కలిపి వేసుకో. అటుకులు, వరి పేలాలు, చెరుకు మూడు కలిపి వేసుకో. నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
జయాయ స్వాహ. మృత్యుంజయాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. మృత్యుంజయాయ స్వాహ.
యస్య సమేతి దేవత సోమవృష్టియం భవ వాజస్య సంయతే స్వాహ.
చంద్రగ్రహాయ నమః.
అత్యత ప్రజ్ఞ చంద్రగ్రహ దేవత స్వాహ.
చంద్రగ్రహ దేవతాయ నమః.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ హవనాంచ కారయేత్ కుజధ్యాతయే. ఓం కుజగ్రహాయ నమః. ఓం అగ్నిర్బుధ స్వాహ.
ఓం కుజగ్రహాయ నమః.
కుజ ఓం అగ్నిర్బుధ
కావట్లేదు.
చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ హవనాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. ఓం బుధేశనం శృణాం శృణాం తద్వేదమంగ స్వాహ.
బుధగ్రహాయ స్వాహ. బుధగ్రహాయ నమః.
అద్య బుధగ్రహ దేవత
బుధగ్రహాయ నమః.
చెప్పండి. గురు అరిష్టే.
జర్రా లక్కీ ఆగు. సరే.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామం ఈరోజు మాకు వచ్చింది. ఎందుకంటే మా యొక్క ఈ స్థలంలో ఈరోజు ఈ యొక్క మహాగణపతిని, అదేవిధంగా పంచముఖి ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఒక లింగాన్ని, మహానందిని, విజయవాడ కనకదుర్గమ్మని, దంపత నవగ్రహాలను మా కాలనీవాసులు ఇతరులు వారి యొక్క దైవభక్తితో మాకు డొనేట్ చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. వారి అనుగ్రహంతో ఈ యొక్క దేవాలయాన్ని ఇంతవరకు మేము నిర్మించుకోగలిగాము. ఇక ముందు కూడా అందరి సహకారంతో, కాలనీ వాసుల మరియు మా కాలనీ ఆడపడుచుల అందరి సహకారంతో దీన్ని మిగతా వర్క్ను కూడా పూర్తి చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఈరోజు చాలా ఒక పండగలాగా ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల లేని విధంగా అన్ని దేవతలు మా కాలనీ ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నందుకు చాలా సంతోషము. మా కాలనీ ప్రజలు, మా కాలనీ వాసులు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
బహదూర్పల్లిలో ఈరోజు మనకి వాయు ప్రతిష్ట లింగం ప్రతిష్టాపన జరిగిందండి. తర్వాత 151 కలశాలతోటి అభిషేక పంచామృత అభిషేకాలతోటి మనకి ప్రతి జరిగింది. సర్వోపద్రవ మండపంలో పూజ జరిగింది. తర్వాత ఈ పతి ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వాయులింగం, బెజవాడ దుర్గాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, సతీ సమేత శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవత పూజ హవనాంచం జరిగిందండి. ఇవాళ నందీశ్వర స్వామి అభిషేకము హవనాంచం జరిగిందండి. నెక్స్ట్ ఈ సింహానం యొక్క అభిషేకం జరిగిందండి. నెక్స్ట్ ఇప్పుడు 51 లింగాల ఈ కలశాలతోటి అభిషేకం.